హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. దేవీ శరన్నవరాత్రులలో 5వ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి రూపంలో అమ్మ దర్శనమిస్తారన్నమాట. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం కట్టె పొంగలి. ఈరోజు వీడియోలో కట్టె పొంగలి చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. స్టార్ట్ చేసే ముందు Anusharam Cherukuri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నానండి. సోనా మసూరి రైస్ కన్నా ఈ పొంగలికి రేషన్ బియ్యం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నానండి. లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 6 గ్లాసుల వాటర్ని వేసుకుని బాయిల్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలండి. తరువాత ముందుగా ఫ్రై చేసుకున్న పెసరపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడకాలి. కొంచెం గట్టిగా ఉందని చెప్పి 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. ఎంత నెయ్యి ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి పొంగల్కి. నేనైతే ఇక్కడ పావు కప్పు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేడయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 6 పచ్చిమిర్చిని ఇలా పొడవ కట్ చేసి వేసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం తరుగు, అలానే 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మిరియాల పొడి కూడా యాడ్ చేశానండి, అర టీ స్పూన్. వీడియో క్లిప్ మిస్ అయిందండి. అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా ఉడుకుతున్న పొంగల్లో వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి పొంగలు. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందన్నమాట, అంత టేస్టీ ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు దింపుకుని పక్కన పెట్టుకోండి.
చూసారు కదండి, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.